యేసు ప్రభువారు 12 మంది శిష్యులను తన యొద్దకు పిలుచుకొని వారికి దయ్యములను వెళ్ళగొట్టడానికి అధికారం ఇచ్చారు. ఏ విధమైనటువంటి వ్యాధినైనా రోగమునైనా నయం చేయటానికి వారికి అధికారం ఇచ్చారు. ఇక్కడ రెండు విషయాలను గమనిస్తూ ఉన్నాం, వ్యాధి, రోగము. కనుక డాక్టర్ డయాగ్నోస్ చేసేటువంటిది డిసీజ్, వ్యాధి అయినప్పుడు దాని వలన కలిగేటువంటి పెయిన్ లేక ఆ బాధకు సంబంధించినటువంటిది రోగము. కనుక యేసు ప్రభు నామములో స్వస్థత కలుగుతుంది, అటు రోగమునకైనా వ్యాధికైనా. కనుక మీకు అనారోగ్యం కలిగినట్లయితే మీరు యేసు ప్రభు నామములో ప్రార్థన చేసుకొనండి, లేక సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకొనండి. అది ఎటువంటి వ్యాధి అయినా రోగమైనా నయమవుతుంది. కుదరని రోగాన్నైనా నయం చేయగలిగినటువంటి శక్తి యేసు ప్రభు వారికి ఉన్నది. ప్రభు మీకు స్వస్థతను అనుగ్రహించునుగాక.